అందరికీ నమస్తే. ముందుగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఆదరించండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ముందుగా మనం లాగించకుండా విషయంలోకి అయితే వెళ్దాం. గత కొన్ని రోజులుగా ఈ యూట్యూబ్ ఛానల్ ఏవైతున్నాయో, ఈ ఒకరి మీద ఒకరు తిట్టుకున్నాడు, ఒకరి మీద ఒకరు తిట్టుకున్నాడు. ఈ యూట్యూబ్ ఛానల్ ఏంది, కథ ఏంది, అసలు ఈ ఛానల్ ఏంది, ఎందుకు పెడతారు, దేనికోసం పెడతారు, సబ్జెక్ట్ ఏంది, వీళ్ళ కథ దేనికోసం పెడతారు, ఫేమస్ అవ్వడం కోసం పెడతారా, మరి లేకపోతే ప్రజల పక్షాన కొట్లాడతారా, అసలు ఈ కథ ఏంది, అసలు ఈ యూట్యూబ్ ఛానల్ న్యూస్ పెట్టి చదవడం ఇదంతా ఏంది అనేది మనం ఒక్కసారి గతంలోకి వెళ్దాం. ఇక మీ గతంలోకి వెళ్ళే ముందు మీకు ఒక ఫోటో చూపిస్తా, అది ఒకసారి చూడండి, ఈ సైడ్ లో కనబడుతుంది. చూసిరు కదా, ఈ మధ్య Teenmar mallanna పట్టుకొని వాడు వీడు అనుకుంటా ఇష్టమైన మాట మాట్లాడుతున్నాడు. వీడు ముసలోడు, వీని కథ ఏంది, వీని లెక్క ఏంది అనేది నేను పూర్తిగా చెప్తా. ఒకసారి అయితే ఫోటోని అయితే చూసుకొని అసలు ఈ ఏషం ఏంది, ఈ ఏషం ఏంది, కథ ఏంది, మరి వీడే ట్రెండ్ సెట్ చేసిండా, ఈ కథ ఏంది, ముసలోడు కథ ఏంది అనేది నేను పూర్తిగా చెప్తా. ఒకసారి ఆ ఫోటోని అట్లా చూసి ఇడిచిపెట్టుర్రి. ఇక మనం అసలు విషయంలోకి వెళ్దాం. ఈ యూట్యూబ్ ఈ ఛానల్ అనేది అసలు ఎందుకోసం పెడుతురు, ఎవరెవరు ఎందుకోసం పెడుతురు అనేది మనం ఒక్కసారి ఆలోచించుకుందాం. గతంలో అసలు ఈ ఏషం సంగతి తీసుకుందాం ఒకసారి. ఇక మీకు ఈ ఏషం ఏంది, ఈ ఏషం ఎక్కడి నుంచి కట్టిండు, ఏం కథ అనేది మీకు ఒక్కసారి మళ్ళొక్కసారి నేను మరొక వీడియో చూపించే ప్రయత్నం చేస్తా. పక్కకు ఒక్కసారి చూడురులా, చూడురులా, బద్ద చూడురు ఒకసారి. ఎవరిను ఎవరు కాపీ కొడుతున్నారు, వీళ్ళు పొద్దున్న లేస్తే ఈ ముసలోడు మాట్లాడతాడు, చూడుర్రి ఒకసారి ఎవరిని ఎవరు కాపీ కొడుతున్నారు. మల్లన్ననట ఎవరినో కాపీ కొట్టిరట. ఆ చూసిరా, ఇక చూడుర్రి, TV5 ఇది ఇప్పటిది కాదు, చరిత్ర తిరిగి రాస్తే రాసేది కాదు, చెరిగిపోయేది కాదు చెరిపేస్తే. 14 సంవత్సరాల క్రితం మాస్ మల్లన్నగా ప్రేక్షకులకు పరిచయమైన Teenmar mallanna, ఇప్పుడున్న Teenmar mallanna వార్తలు చెప్తున్న విషయం అది, మీరు చూస్తున్నది అది మన కళ్ళకు కట్టినట్టు వార్తలు చెప్పిన విషయం అది. వీళ్ళు ఇప్పుడు ఎవరిని ఎవరు కాపీ కొట్టుర్రు అనేది మీకు అర్థమవుతుందా? చూస్తున్నకు క్లారిటీగా అర్థమవుతున్నట్టున్నది. 14 సంవత్సరాల క్రితం వచ్చినోడు కాపీ కొట్టిండా, లేకపోతే ఇప్పుడు వచ్చిన ఈ కొండగాళ్ళు కాపీ కొట్టిరా అనేది ఇక మీకు చెప్పనవసరం లేదు. ఇక మనం విషయంలోకి వెళ్దాం ఒకసారి. ఈ విషయం ఏంటంటే, మాస్ మల్లన్నగా ఆ రోజు 14 సంవత్సరాల క్రితం మన ముందుకు వచ్చిన మల్లన్న, అలాగే TV5లోకి వెళ్ళి V6లో వేసి, V6లో వేసి V6లో కొన్ని వార్తలు తీన్మార్ మల్లన్నగా ఎదిగింది. అప్పుడు V6లో కొన్ని వార్తలు రాసి కొన్ని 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 రకాలుగా చేసి తీన్మార్ మల్లన్నగా ఎదిగిండు. ఇదే ముసలోని వేషంలో, ఇదే వేషంలో, ఇదే వేషధారణలో ప్రజలకు ఆకట్టుకొని ప్రజలకు ప్రతి గుండెకు చేరుకున్నాడు Teenmar mallanna ఆ రోజు. ఇక తెలంగాణ వచ్చిన కొత్తల మరి ఏ ఛానల్ ఎటు జోకుతున్నది, ఏ ఛానల్ ఎవరికి నడిపిస్తా ఉన్నది, ఎవరిని లేపుతా ఉన్నది, ఏ వార్తా పత్రిక అసలు ఎవరి బాగోగుల కోసం పనిచేస్తా ఉన్నది, ఏ వార్తా పత్రిక ఎవరి కనుసైగలో పనిచేస్తా ఉన్నది అనేది అర్థం కాని పరిస్థితిలో తెలంగాణ ప్రజలు ఉన్నారు. అప్పుడు Teenmar mallanna ఏం చేసిందంటే, క్యూ న్యూస్ అనే వేదిక ద్వారా క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టిర్రులా. క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టి అప్పుడు బడ్జెట్ లేకున్నా, డబ్బులు లేకున్నా కాస్త కూస్త జీతం ఇలా ఇలా పనిచేసిన TV5లో V6లో పనిచేసిన పైసలు జమ చేసుకొని అప్పుడు ఈ ఏది క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టిర్రు. ప్రజల పక్షాన కొట్లాడదామని క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టి ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉన్నారు. అప్పటికి ఒక్క ఛానల్ కూడా లేదు ఇలాంటి ఛానల్. ఏది స్క్రీన్ పైన వార్తలు చెప్పే ఛానల్ లేదులా, మనకు తెలుసులా, అది మనకు తెలుసు, మనం అందరం చూస్తున్నాం ఎవరెవరు ఏం మాట్లాడారో ఏం కథ అనేది మనందరికీ తెలుసు. అప్పుడు మొదలైన ప్రస్థానం, వార్తాపత్రికలు ఏం రాస్తున్నాయి, శాటిలైట్ ఛానల్ ఏం రాస్తున్నాయి, ఏ ఛానల్ ఎవరికి వత్తాసు పలుకుతున్నాయి అనేది కండ్ల కట్టినట్టుగా చూపించి ప్రతి గుడిసెకు, ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి, ప్రతి గుండెకు చేరువైండు ఈ Teenmar Mallanna. ఓన్లీ యూట్యూబ్ ఛానల్ ద్వారానే కళ్ళ కట్టినట్టు ప్రజలకు చూపించి ఓన్లీ యూట్యూబ్ ఛానల్ ద్వారానే ప్రజల మన్నన పొందిండు Teenmar mallanna. ఇది ఓర్వలేని కొందరు ఈ బాడకవుల, ఈ నీ దగ్గర బాడకవులు వీళ్ళు ఉన్నారు కదా, ఈ మధ్యలో మల్లన్ననే కాపీ కొట్టిండు మమ్మలను, మల్లన్ననే ఇంకోళ్ళు కాపీ కొడతానని వీళ్ళు చెప్పుకొస్తా ఉన్నారు. ఇక చెప్పుర్రులా మీరు, ఎవరిని ఎవరు కాపీ కొడుతున్నారు ఏం కథ అన్నది మీకు ఇప్పుడు చూస్తే అర్థమవుతుందా? ఇక మనం ఒకసారి ఆ ముసలోడు ఏం మాట్లాడతాడు అనేది విందాం. ఇప్పుడున్న ముసలోడు, ఈ కాపీ ముసలోడు, కాపీ పేస్ట్ ముసలోడు ఉన్నాడు కదా, ఈడే రాములు తాత గారు ఏం మాట్లాడతాడు, వీని పీని ఎలా, వీని మాటలు ఏంది, వీని కథ ఏంది, ఇక మనం వీని భాషలోనే మాట్లాడాలి. మనం వీని భాషలో మాట్లాడితేనే మనకు అర్థమవుతుంది. Teenmar mallanna అనే వ్యక్తి ఎన్నో కేసులు ఎదుర్కొన్నాడు, కేసీఆర్ పెట్టిన అక్రమ కేసులు ఎదుర్కొన్నాడు, ఎన్నో 100 రోజుల జైలు జీవితం గడిపిండు. ఇవన్నీ ఏళ్ళకి యాదికి వస్తలేవు వీళ్ళకు. ఒక్క కేసు అయితే వీళ్ళు ఉండే ఉండరు, ఒక రోజు జైలు జీవితం గడిపిన వాళ్ళు కూడా కాదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈ ఇష్టమున్న మాటలుగా ఎటువంటి అదే మాట్లాడుతుర్రులా. ఇక మనం ఏం చేయాలి? మన ప్రజల కోసం ప్రజల పక్షాన కొట్లాడుతున్న వ్యక్తి మనం అండగా ఉంటాం కదా ఎప్పటిలాగానే. ఏ ఒక్కసారి విందాం, ఇలా కథ ఏంది, ఇలా భాగవతం ఏంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి చెప్పే ప్రయత్నం చేయి. ఆ రారా అయ్యా రాములు దా.
నమస్కారం ప్రజలారా, నేను మీ talwaar thataను గుర్తున్నా కదా?
గుర్తు లేకపోవడం ఏందిరా ముసలోడా? ఇవాళ రేపు ఈ తెలంగాణలో ఈ కాపీ పేస్ట్ బాడకవులే గుర్తుంటారు ఎక్కువ. ఒకదాన్నోటి కాపీ కొట్టి ఈ రాసిన ఈయన గీతలు రాసి ఇట్లనే ఎవడు వేషం కడితే ఆ వేషం నీ లెక్క బుడుబుక్కల వేషం కట్టి ఇట్లనే గుర్తుంటారు. ఎక్కువ గుర్తుండిపోయేది బుడుబుక్కలే గుర్తుంటారు. ఈ వేషం ఏందని అంటారా? ఈ కథ మీకు చూపించిన కదా కాపీ పేస్ట్ తాత అని. ఈ కాపీ పేస్ట్ తాతనే ఇగో ఈ రాముల తాత అలియాసు ఈ కొప్పు సంజీవ్. ఈయన కథ ఏంటంటే, ఈయన గారు ఈ తాత డిఎస్పీ అనే పార్టీ ఉన్నది కదా, ఈ తాత 4 రోజులు ఎంబడి తిరిగిండు అట్లా డిఎస్పీ పార్టీ అని. ఆ విశ్వనాథన్ మహారాజ్ అని ఉన్నాడు కదా ఒక ఆయన, ఆయన పార్టీలో 4 రోజులు తిరిగిండు. 4 రోజులు తిరిగి ఇదంతా వర్కౌట్ అయ్యేది కాదని, ఇదంతా మనకు జ్ఞానం, ఇదంతా ఎక్కడట్లేదని, మన తలకాయకి పని చేయదని, ఇక మన ఊళ్ళో పొన్న భోగం ఏసం కట్టి జోకరాట ఆడతారు కదా, ఇదేమో భోగమాట. ఆ భోగమాట ఆడుకుంటా జోకర్ ఏసం వేస్తాడు ఏది స్టేజీల పైన. ఈ ఆ ఏసం కట్టి ఈ భోగం వేసం వేసే తాత ఈ కాపీ పేస్ట్ రాములు తాత. ఈయన గారి కథ ఏందంటవా, పాపం ఇలా ఇళ్ళల్లో కష్టపెట్టుకుంటా పనికి పంపుతాడయ్యో కూలి పనికి. కూలి పనికి పంపి ఈ తాత ఈ భోగం ఆట ఆడతాడు. ఈ భోగం ఆట ఎవరు సోషల్ మీడియాలో ఎవరిని తిట్టాలి, ఎవరిని తిడితే పేరు వస్తుంది, ఏం మాట్లాడితే హైలైట్ అవుతాం, మనల్ని ఏమన్నా కొడితే మంచిగుండు, మనల్ని ఏమన్నా బాధితే మంచిగుండు, మనం హైలైట్ అవుతాం అని అని తీట మాటలు మాట్లాడుకుంటా భోగం ఆట ఆడతాడు ఈ తాత. ఈ తాత గురించి తెలియని ఏముంది, గుర్తున్నది ఏముంది? నీ బల్బు మాటలు, నీ కథ, నీ తీట మాటలు అన్ని గివే. చెప్పేస్తే కుండ తాత ఈ తాత. ఈ తాత గురించి మనం కొత్తగా చెప్పాలా చెప్తారా? నేను ఇంకా నీకు క్లారిటీగా చెప్తా. ఇక ఈయన గారికి ఇక ఉంటామంటే ఇల్లు లేకపోతే ఇలా తాత, ఇలా తమ్ముడు ఇంత బతుకుపోరా అని ఇక ఇంత గుడిసేసేసిండు. ఓ రేకుల షెడ్ ఎత్తే వాళ్ళు ఉంటాడు. ఏ నరకుడే పొద్దున్న దాకా పని లేదు ఏం లేదు. ఇక ఏడ కూర్చుంటాడా? ఇదే బొగమాట, ఈ గోసి తాతగా ఇది గోసి కట్టుకోవాలా, ఈ ఆడీడ కూర్చోవాలే, కథం, ఈ ఆట ఆడాలి. ఈ తాత సంగతి ఇది. పూర్తిగా అర్థమైంది అనుకుంటా. ఇక ఈ తాత ఏం మాట్లాడతాడు, ఈ కాపీ తాత, ఈ కాపీ పేస్ట్ తాత ఏం మాట్లాడతాడు చెప్పురా ముసలోడా.
చూడు సారు, నువ్వు రెడ్డివి, రాకేష్ రెడ్డి కాబట్టి కోమటిరెడ్డి వెంకరెడ్డిని తిడితే ఏం మాట్లాడిండో చూడు. ఏమన్నా మాట్లాడిండా? ఏం మాట్లాడలే, ఒక మాట అన్నాడు. అదే గాదరి కిషోర్ కాడికి పోయిండు. మరి గాదరి కిషోర్ గారి గురించి ఎక్కువ చెప్తుండు ఇంట్లో. మరి ఆయన ఏం సొక్కమేం కాదు, ఆయన ఓ 10 సంవత్సరాలు ఒక బానిసని. ఆయన అందరిని తీసుకుపోయి తాకట్టు పెట్టిండు రావు కాడ, కేశవారి కాడ. ఆయన ఏం సొక్కం అంటలేం కానీ ఓసారి చూడుర్రి, రాకేష్ రెడ్డిని అయితేనే ఏమంటలేడు, ఎందుకు రెడ్డి రెడ్డి కాబట్టి. అదే గాదరి కిషోర్ని ఏమంటుండో ఒకసారి మీరే వినుర్రి, చూడుర్రి.
ఇక నువ్వు చూపించేదేంద్రా ముసలోడా, నేనే చూపిస్తా చూడురులా. ఈ ముసలాయనకు గాదరి కిషోర్ బాగా తిట్టిండట Teenmar mallanna. ఈయన రెడ్డి గారిని ఏమనలేదు, మా ఈయనకు ఒడుసుకొచ్చిందట. ఈ సన్నాసి అంటాడు, సన్నాసే గాదరి కిషోర్ ఏం మంచోడు కాదు, నేను సన్నాసే, నేనే వెనకేసుకొత్తనే అంటాడు. సన్నాసులు మటం ఏమైనా పెట్టుకున్నావురా? సన్నాసులు ఏం పెట్టేసుకొచ్చేది మరి? నువ్వు సొక్కమేం కాదంటున్నావు కదా, కేసీఆర్ ఆ సార్వారి దగ్గర ఏ కుదబెట్టిన అంటున్నావు కదా, ఆ కుదబెట్టిన గురించి నీకెందుకురా సన్నాసుడా? అవురా ముసలోడా, నువ్వు చెప్పేదేంది? నేను చూపిస్తా ప్రజలారా, ఒకసారి చూడుర్రి. Teenmar mallanna మరి ఈ రాకేష్ రెడ్డిని వెనకేసుకొచ్చి గాదరి కిషోర్ ఏమైనా తిట్టట్టున్నదా? ఈయన కథ ఏంది, ఈయన బల్బు మాటలేందని ఒకసారి చూడుర్రా మీరు కూడా, చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది.
అంటే వెంకరెడ్డి గారిని ఈ విధంగా తిట్టడం, ఇది దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇక ఒక్కటేసారి సాఫ్ చేయదలుచుకున్నాం. గాదరి కిషోర్ గారు కూడా, గాదరి కిషోర్ గారు మీరు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పైన రకరకాల వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సిమెంట్ బస్తాలు అమ్ముకొని బీర్ సీసాలు తాగిండని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 11 గంటలకే తాగి లాగులు ఉచ్చబోసుకున్నాడని, ఇటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఖండిస్తూ ఉన్నాం. ఇవి చేయకూడదు.
విన్నారా అవులా? Teenmar mallanna ఏం మాట్లాడిండు, ఏం కథ అన్నది విన్నారు కదా. అలా ఏమైనా బూతు మాటలు ఉన్నాయా? లేకపోతే గ్యాదర్ కిషోర్ ను ఏమన్నాడు? అరే గ్యాదర్ కిషోర్ అన్నాడా, లేకపోతే గ్యాదర్ కిషోర్ గారు అన్నాడా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఏం మాట్లాడిండు? ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద చేసే మాటలు ఏం కథ, అటువంటి మాటలు మాట్లాడద్దు ఒక మంత్రి పట్టుకుని అన్నాడు. ఆ బుర్రులోనికి ఏ విధమైన భాష వాడి ఎట్లా మాట్లాడిండు? మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వెనకేసుకొచ్చినట్టున్నదా, లేకపోతే ఎత్తేసినట్టున్నదా, లేకపోతే ఏ రకంగా మాట్లాడిండు అన్నది బుర్ర ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, నీకు తప్ప. అవు గోసి తాత, నీకు తప్ప వేరేటానికి ఎవరికైనా అర్థమవుతుంది ఆ విషయం, ఎట్లా మాట్లాడిండు ఏం కథ అన్నది. మరి ఈ ముసలోడు ఏం మాట్లాడుతాడని మనం ఒక్కసారి వినాలి. ఈ ముసలోడు మాట కూడా మనం వింటే మంచిగా ఉంటుంది కదా.
నీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఎందుకు ఇంత ప్రేమ? నువ్వు మననే బొంద పెడతాంటివి, గనేట్లు కొట్టాంటివి. నల్లగొండ నీదారా? ఆయన నాదంటాడట. ఉందిరా, ఏముందిరా నల్లగొండ? ఏముంది, ఏముందిరా నీ లాత్కోరు ముఖంలో చెప్పు. ఇప్పుడు మళ్ళీ ఎందుకురా, నీకెందుకురా? రాకేష్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుద్దుకుంటారు, బొక్క బొర్రలు పడతారు. వాళ్ళు రెడ్డిలు రెడ్డిలు గుద్దుకొని సస్తారు, మళ్ళీ లేస్తారు. వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలని, సబ్బండ కులాలని నాశనం చేయడానికే ఆ రెడ్డి రాజ్యం వచ్చింది. వాళ్ళు తిట్టుకుంటారు. బీజేపీ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, ఏదైతేంది, టీఆర్ఎస్ అయితేంది, బీఆర్ఎస్ అయితేంది, వాళ్ళంతా ఒకటే. కానీ నువ్వు బీసీ బీసీ అని మననే బీసీలు అందరిని అంటివి, రెచ్చగొచ్చి మాట్లాడుతీవి, రెడ్డిలని తిడుతీవి.
విన్నారా అవులా ఏం మాట్లాడుతుండో మన గోసి తాత, ఈ రాముల తాత? బుర్ర తక్క ఎదవలు అంటే ఏందో అనుకున్నా కానీ ఇట్లనే ఉంటారు. చిన్నప్పుడు బూస్ట్ తాగకపోతే పెరగవరా లావు పెరగవరా అంటారు. కానీ బుర్ర లేకపోతే ఏం తాగితే బుర్ర లేకుండా అవుతారో, అసలు ఏం తాగితే బుర్ర పెరుగుతుంది అనేది చెప్పాల్సింది పోయి అమ్మ అసలు చెప్పడం మర్చిపోయింది. ఇగో ఇలాంటి ఎదవలు తయారవుతారు. ఇలాంటి ఎదవలు తయారు కాకుండా ఉండాలంటే అది ఏం తాగాలో చిన్నప్పటి నుండి చెప్పుర్రమ్మా జరా. వెంకటరెడ్డినట Teenmar mallanna వెనకేసుకొస్తాడట. ఇంత ప్రేమ ఎక్కడిది నీకు రెడ్డిల మీద అంటాడు. గ్యాదర్ కిషోర్ను తిట్టిండట, గ్యాదర్ కిషోర్ గారన్నందుకు తిట్టిందని మాట్లాడతాడు. ఇంక బుర్ర ఉన్నదా లేదా అసలు? అంత మంచి క్లారిటీగా వీడియో చూపించినాక. ఇప్పటి కాదు ఎప్పటికైనా ఏ పార్టీలో ఉన్నా మల్లన్న ప్రజాపక్షాన్నే మాట్లాడతాడు. అక్కడ బుర్రున్నోనికి ఎవరికైనా అర్థమవుతుంది. ఓ గోసియా, నీకు అర్థం కాకపోతే ఇక జనాలు ఏం చేస్తారా గోసి? గోసి నువ్వు అర్థం చేసుకో గోసి, నీ గోసి ఊసిపోతుంది గోసి ఏదో రోజు. ఎందుకు గోసి?
నీకు అర్థం కాని కోమటిరెడ్డిని పొగిడినట్టుందా ఆడ? ఎందుకు కోసి వీడియోలు యూట్యూబ్లో ఇవన్నీ ఇవన్నీ తలతిక్క పనులు చేసుకుంటా? నీకు అక్కడికి వచ్చే పని అదేమన్నా? మన ప్రజలకు అక్కడికి వచ్చే పని, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటాడు. ఆయన ఏ సామాజిక, ఇప్పుడు ఏ సమాజం వెనకబడ్డది, ఏ సామాజిక వర్గం వెనకబడ్డది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఆయన ఉమ్మడి నల్గొండలో ఏం చేయాలి ఎట్లనే ఆయనకు ఒక క్లారిటీ ఉన్నది. నీవేం నీ క్లారిటీ ఎక్కడున్నది? బుర్ర తక్క ఏదో ఓ గోసేషం వేసుకొని ఈ మల్లన్న కడితే వేరే ఉన్నది, నువ్వు కడితే బుడుముక్కలు కట్టినట్టే ఉన్నది. అచ్చం బుడుముక్కలు చూసినట్టే అనిపిస్తుంది మాకైతే. చిన్నప్పుడు బూచోడుకు పట్టిస్తా బూచోడుకు పట్టిస్తా అమ్మ అంటుంది కదా, నిన్ను చూపిస్తే ఆటోమేటిక్ బూచోడుకు పట్టించినట్టు అవుతుంది. అట్లున్నది నా గోసి తాత. చూసిరా? ఇక ఈ వీడియోను మీరు ఏమంటారు మరి? వెంకటరెడ్డిని పొగిడిందా? వెంకటరెడ్డిని వెనకేసుకొచ్చిండా? వెంకటరెడ్డిని మరి ఏమన్నా అన్నాడా అన్నది మీకైతే అర్థమైంది కదా వీడియోలో. ఈ గోసిగానికి అర్థమయ్యేటట్టు జర కామెంట్ రూపంలో చెప్పురి. అలాగే ఆ గంట సింబల్ కూడా నొక్కి మన సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చెప్పుడు మర్చిపోయినా కానీ ఇంతసేపు మన ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళా నన్ను నా మీద తిట్టుకునేరు, ఎందుకంటే ఈ గోసి తాతను ఇక రోజు అరుచుకోవాల్సిందే మనం, లేకపోతే ఈయన పుర్రె ఖరాబ్ అయ్యేటట్టున్నది. పుర్రె ఖరాబ్ అయి తెలంగాణ ప్రజలు ఇవాడికి అదొకటి ఆ రకంగా ఈ రకంగా యాక్సిడెంట్ పాలయో ఆ పాలయో ఈ పాలయో జనం అల్లాడుతా ఉన్నారు. ఈ ఉన్న మనిషిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఇక రేపటి నుండి రోజు కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ గోసి తాతకు గోసి ఊసిపోతుంది అని చెప్పాల్సిన బాధ్యత కూడా మనదే. ఏమరి ఉంటావులా?